Hello my dear family members, welcome to Keerthi's World. ఇవాళ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దాం రండి. ఆల్రెడీ నేను నైటే ఒక కప్పు జొన్నల్ని నానబెట్టి పెట్టేశాను. మార్నింగ్ ఇలా ఇంకొకసారి వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక కప్పు జొన్నలకి 3 కప్పుల నీళ్లు వేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ రానివ్వాలి. ఆ విజిల్ రెడీ అయ్యేలోపు మనము దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని కట్ చేసేసుకుందాము. ఇది 5 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఇది ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, చాలా బాగుంటుంది కూడా అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు జొన్న రొట్టె తింటాం కదా, అలా కాకుండా ఇలా కొద్దిగా ట్రై చేయండి, టేస్ట్ కూడా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ముందుగా నేను వచ్చేసి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతి కూర యాడ్ చేశాను. అది ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, నేనైతే ఫ్రెష్గానే దంచుకుంటాను ప్రతి దానిలోకి. మీరు ఒకవేళ ఆల్రెడీ చేసి పెట్టుకున్నది ఉంటే దాన్నైనా వేసేసేయండి. ఒక 10 పచ్చిమిరపకాయల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసాను. కొద్దిగా సాఫ్ట్ అవ్వగానే ఒక టొమాటో పెద్ద సైజుది కలిపి వేసుకుంటున్నాను కట్ చేసి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనము టొమాటోస్, పచ్చిమిర్చి బాగా సాఫ్ట్నెస్గా రావాలి. అలా వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్, సాల్ట్ చూసి వేసుకోండి. ఎందుకంటే మనం కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడు కొద్దిగా ఆల్రెడీ వేసి ఉంటాం కాబట్టి చూసి వేసుకోండి. మళ్ళీ ఎక్కువ అవుతే బాగోదు కదా, అందుకని చెప్పేసి మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా అన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న ఈ జొన్నల్ని ఇందులో వేసేసి బాగా కలపాలి. అన్ని మసాలాలు మన జొన్నలకి పట్టేలాగా బాగా కలిపేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసేసుకొని మూత పెట్టి మగ్గించేయాలి. చూడండి, ఇలా ఒక 3 to 4 minutes బాగా మగ్గితే ఇలా చక్కగా మగ్గిపోతున్నాయి. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా అంటే చాలా తొందరగా అవుతుంది. హెల్దీ అండ్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. Thank you for watching.